Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం నవంబర్ 30 మధ్యాహ్నం 3 గంటల సమయానికి చూస్తున్నాం. కొన్ని బిల్లులు ఈ కుబేర్లోకి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు బిల్లులు కూడా సుమారుగా ఒక 80% వరకు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. అక్కడక్కడ ఒక 10 to 20% బిల్లులు మాత్రం ఇంకా కూడా బిల్ not approval దశలో ఉన్నాయి. ఈ విధమైనటువంటి బిల్లులు కూడా ఈరోజు రాత్రికి అప్రూవ్ అవి కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి వెళ్తాయి. అయితే అతి కొద్ది మంది ఉద్యోగులు ఉండేటువంటి కొన్ని డిపార్ట్మెంట్ల బిల్లులకి రేపటి రోజునైతే జీతాలు జమ అవడానికి అవకాశం ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాము, in process for payment disbursement through RBI e-Kuber. ఈ బిల్లు ఆర్బీఐ ఈకుబేర్లోకి వెళ్ళింది. ఇది ఏపీ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బిల్లు. ఇటువంటి వారికైతే రేపటి రోజున జీతాలు జమ అయ్యే అవకాశం ఉంది. ఇక డిసెంబర్ 3న ఆర్బీఐ నిర్వహించేటువంటి స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో 4,237 కోట్ల రూపాయలకు అప్పుకు ఏపీ ప్రభుత్వం అయితే ఇండెంట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇక ఇమేజ్ ఇక్కడ మనం చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించి 1,237 కోట్ల రూపాయల అప్పుకి ఒక 10 సంవత్సరాల కాలపరిమితి, అదేవిధంగా ఒక 1,500 కోట్ల రూపాయలకి మరో 14 సంవత్సరాలు, మరొక 1,500 కోట్ల రూపాయలకి 15 సంవత్సరాల కాలపరిమితికి, ఈ విధంగా మూడు రకాలుగా అయితే ఏపీ ప్రభుత్వం ఇండెంట్ పెట్టడం జరిగింది. ఈ అమౌంట్ మనకి మంగళవారం 4వ తారీఖున మనకి ఏపీ ఖజానాకు చేరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకైతే పూర్తి స్థాయిలో 3, 4 తారీఖుల్లో జీతాలు మరియు పెన్షన్లు జమ అవటానికి ఎక్కువ అవకాశం ఉంది. అయితే ఇక్కడ కొంతమంది పెన్షన్లకి ఎవరికైతే 11 సంవత్సరాల 3 నెలలు ఈ యొక్క కమ్యూటేషన్ రీకవరీ పూర్తయిపోయినప్పటికీ కూడా కొంతమందికి అయితే రీకవరీ నిలుపుదల చేయలేదని చెప్పేసి మన పెన్షన్లు అంటున్నారు. చాలామందికి అయితే రీకవరీ అనేటువంటిది పూర్తి అయిపోయింది. ఈ విధంగా రీకవరీ 11 సంవత్సరాల 3 నెలలు అయినప్పటికీ పూర్తి కాని వారికి కారణం ఏంటంటే, ఎస్టీఓ గారు ఆ బిల్లు చేసేటప్పటికి కూడా కోర్టు తీర్పు కొంచెం లేటుగా రావటం వల్ల అప్పటికే బిల్లు చేయటం పూర్తి అయిపోయింది. కాబట్టి అటువంటి వారికైతే ఈ నిలుపుదల అనేటువంటిది చేయలేకపోయారు. మీరు సంబంధిత ఎస్టీఓ గారికి గనక ఈ విషయాన్ని తెలియపరిచినట్లయితే వారు తదుపరి నెల నుంచి, నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఈ యొక్క recovery, commutation value of recovery అనేటువంటిది ఆపివేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.